నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అయితే ముందుగా నేను వెరీ ఫ్యూ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. అందుకని అందరూ కూడా చాలా శ్రద్ధగా వింటారని, ఎప్పుడు అయిపోతుందని వేచి చూడడం కాకుండా, అలాగే ఆడు బాగున్నాడు ఈడు బాగున్నాడు ఇవేమి కాన్సన్ట్రేషన్ పక్కన పెట్టి నేను చెప్పే విషయాలు మీకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. అందుకని మీరు కూడా వింటారని నేను కోరుకుంటున్నాను. ఓకే, చాలా మంది మనసులో ఉంటారు అనమాట, ఎప్పుడైపోతారు బయటికి, లేకపోతే చాలా మిస్ అయిపోతాం బయట అనుకుంటారు. దయచేసి వినండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజుల్లో మనకి అదర్ వాటి మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ ఉపయోగపడే వాటి మీద ఉంటుంది. సో అయినప్పటికీ కూడా అయితే ముఖ్యంగా ముందుగా ఈ రోజు ఎవరైతే ఉన్నారో అల్లూరి సీతారామరాజు యొక్క జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాను. అలాగే మనం చూస్తున్నట్లయితే ఈ రోజు మన జాతీయ పతాక రూపశిల్పి అయినటువంటి పింగళి వెంకయ్య గారి యొక్క వర్ధంతి అనమాట, జూలై ఫోర్త్ ని. అలాగే ఎవరైతే ఉన్నారో అల్లూరి సీతారామరాజు. అయితే వీళ్ళిద్దరి గురించి కూడా ఎస్పెషల్లీ మనకి మెయిన్ థీమ్ ఏంటంటే ఈ రోజు జయంతి సందర్భంగా అల్లూరి సీతారామరాజు he was the gate Pingali Venkaiah. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే వీళ్ళిద్దరి గురించి ఎంత ఎక్కువ చెప్పినా తక్కువ అనమాట. అయినప్పటికీ మనం ఏంటంటే ఒకసారి ఒక వన్ హాఫ్ మినిట్ టూ మినిట్స్ లో మనం ముగించుకున్నాం. అయితే అల్లూరి సీతారామరాజు వచ్చేసి మనకి వెరీ యంగ్ ఏజ్ లోనే, సాధారణంగా మనకి ట్వంటీ నుంచి థర్టీ మిడిల్ ఏజ్ ఏమంటామంటే యంగ్ ఏజ్ అని చెప్పి చెప్పచ్చు. అయితే ఈ ఏజ్ లోనే ఆయన కాలం చేయడం జరిగింది. ఈయనే కాదు, ఈయన ట్వంటీ ఎయిట్ లోనే కాలం, అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోనే కాలం చేశారు. అదే భగత్ సింగ్, రాజీవ్ సింగ్ దేవ్ అయితే ఏకంగా twenty two twenty three twenty four years లో మాత్రమే కాలం చేయడం జరిగింది. అయితే why because ఎందుకు చనిపోయారు అసలు, వాళ్ళకి అవసరమా అంటే నేషన్, వాళ్ళకి ఏం కావాలంటే నేషన్, మన జాతి ఏదైతే ఉందో మన యొక్క దేశం ఇంపార్టెంట్. మనం పడుతున్నటువంటి కష్టాలు మిగిలిన వాళ్ళు ఎవరు పడకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు ఫ్రీడమ్ మూవ్మెంట్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రాణాలను తెగించి వాళ్ళు విజయం సాధించారు తర్వాత, చనిపోయిన తర్వాత. అయితే మనం వాళ్ళు చేసినవి చూసుకున్నట్లయితే ఈ రోజు ప్రతి క్రికెట్ స్టేడియం లో మనం చూస్తున్నటువంటి ఫ్లాగ్ ఏదైనా ఉందంటే ఇండియా మ్యాచ్ జరిగేటప్పుడు ఏవైతే ఉంది ఇండియన్ ఫ్లాగ్, అది ఎవరు తయారు చేశారో అక్కడ కూర్చున్నటువంటి చాలా మంది తెలియదు. క్రికెట్ స్టేడియం లో కావచ్చు, వేరే వాళ్ళు. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే వాళ్ళ యొక్క గొప్పతనం మనం తెలుసుకోవచ్చు. అలా అల్లూరి సీతారామరాజు చూసుకున్నట్టయితే సార్ చెప్పినట్టు గిరిజనులకు చాలా త్యాగం చేశాడు. వంట అనుకోవడానికి కట్టెల కోసం అని చెప్పి వెళ్తే మీరు అలా కొట్టకూడదు, ఎందుకు అలా కొడతారని చెప్పి దానిపైన ట్యాక్స్ చేసేవారు. పోనీ పశువులు తీసుకెళ్లి మేతకని చెప్పి అడవుల్లోకి వెళ్తే దానిపైన ట్యాక్స్ చేసేవారు. ప్రతి విధంగా ట్యాక్స్ చేస్తే వాళ్ళు ఎదిరించడానికి ఎవరు లేని సందర్భంలో అల్లూరి సీతారామరాజు ప్రాణాలు తెగించి గావు కళ్ళుందా గట్టుందా అని చెప్పి ఇతర సోదరులు అంటే వాళ్ళు కూడా హెల్ప్ తీసుకొని ఈయన పోరాటం చేయడం జరిగింది. చివరికి ఈయన చంపేయడం జరిగింది. వందే భారత్ అని చెప్పి ప్రాణాలు అర్పించడం జరిగింది. వీలైతే నేను ఇచ్చే సలహా ఏంటంటే మీకు పుస్తకాలు చదవండి. ఎవరైతే నా గ్రేట్ పర్సనాలిటీస్, కొంచెం కష్టంగా ఉంటుంది, ఇష్టంగా మార్చుకుని చదివితే చాలా మంచిది అనమాట. అలవాటు మనకి ఈ రోజుల్లో చాలా తక్కువ అనమాట. అయినప్పటికీ కూడా ట్రై చేయండి చదవడానికి బుక్స్. అలాగే మనం చదువుకున్న బుక్స్ అయితే మీకు మరీ కష్టం కాబట్టి ఈవెన్ గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, ఎవరైనా సరే. అంటే పుస్తకం చదవడం వల్ల ఏమవుతుందంటే మనం ఈ రోజుల్లో మీరు చేయవలసిందల్లా కూడా గన తీసుకొని లేకపోతే కత్తి తీసుకుని వెళ్ళి పోరాటం చేయాల్సిన అవసరం లేదనమాట. That's no need. Only మీరు చేయవలసింది ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఆన్ your career. Me career pi concentration చేయండి. అలాగే మీరు పోయినా పర్వాలేదు కానీ ఇతరులని చెడదొక్కకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఈ రోజుల్లో సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే మనం తీసుకునేటువంటి డ్రగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంతమంది తీసుకుంటారు. అలాంటి వాటి విషయాలకు వెళ్ళకూడదు. అది స్లో పాయిజన్ అనమాట, నెమ్మదిగా మనకి స్ప్రెడ్ అవుతుంది. అలాంటి వాటికి వెళ్ళకూడదు అంటే వాళ్ళ జోలికే వెళ్ళకూడదు. అయితే మీరు చేయవలసిన అలా ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, ఉన్నటువంటి గురువులు కావచ్చు, అదొక్కటి చేయండి చాలు, ఆటోమేటిక్ గా మీకు షైనింగ్ అనేది వస్తుంది లైఫ్ లో. అయితే మీరు చేయవలసిన ఒకటి ఏంటంటే చదువుకోవడం, కుదిరితే పార్టీ మీద వర్క్ చేయడం, ఎవరి మీద ఆధారపడకుండా హ్యాపీగా లైఫ్ ముందుకు లీడ్ చేయడం, అన్ని సబ్జెక్టులు అవ్వడం, ఇది మాత్రమే చాలు. మీరేమీ పోరాటం చేయవలసిన లేదు, ఏవైతే మూమెంట్స్ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం వస్తుంది లేదనమాట. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా విజయం సాధిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. అలాగే ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు అలాగే పింగళి వెంకయ్య స్మరించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి.